విని మమ్ముల తరింప వేడుకొందుము స్వామి.
విని మమ్ముల రక్షింప వేడుకొందుము స్వామి.
విని మమ్ముల తరింప వేడుకొందుము స్వామి.
విని మమ్ముల రక్షింప వేడుకొందుము స్వామి.
వనజాక్ష యొక్క సంగతి వచించేదను నేను,
వనజాక్ష యొక్క సంగతి వచించేదను నేను,
వచించేదను నేను.
వచించేదను నేను.
ఆ రాఘవ రామచంద్ర, పాప భారములు తీర్చగా అవతరించినటువంటి మీతో నేను ఒక విషయం చెప్పదలుచుకుంటుని.
పవన సుత మది లోపల భయపడబోకు నీవు,
పవన సుతామది లోపల భయపడబోకు నీవు.
పవన సుత మది లోపల భయపడబోకు నీవు,
పవన సుతామది లోపల భయపడబోకు నీవు,
భయపడబోకు నీవు.
భయపడబోకు.
ఆ వివరమేదో వేగమున తెలుపుడి నాకు,
వివరమేమో నాకు తెలియవిన్నవించు,
తెలియజేయు నాకు.
తెలియజేయు నాకు.
నువ్వు పవనసుత, నువ్వేమాత్రం సంశయించక ఆ సంగతేమో నాకు తెలుపుము కదా.
అటులనే రామచంద్ర. వానర కులయుండొకడు వాలి నాముడు రామ,
వానర కులజుండొకడు వాలి నాముడు రామ.
వానర కులయుండొకడు వాలి నాముడు రామ,
వానర కులజుండొకడు వాలి నాముడు రామ.
వాలి నాముడు రామ.
వాలి నాముడు రామ.
తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసెనో రామ,
తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసెను రామ.
తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసెనో రామ.
తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసెను రామ.
వానర కులయుండొకడు వాలి నాముడు రామ.
వానర కులజుండొకడు వాలి నాముడు రామ.
ఆ రాఘవ రామచంద్ర, వాలి అనువాడు తన తమ్ముడైన సుగ్రీవుని రాజ్యం నుండి వెళ్ళగొట్టగా మేము ఈ ఋష్యముఖ పర్వతం పైన ఉండి.
అటులైతే కల్పపురి హరి సాక్షిగా నేను,
అటులైతే కల్పపురి హరిసాక్షిగా నేను,
అటులైతే కల్పపురి హరి సాక్షిగా నేను,
అటులైతే కల్పపురి హరిసాక్షిగా నేను,
హరి సాక్షిగా నేను.
హరిసాక్షిగా నేను.
తటకు నా రక్షించు దయతోడు తానేను,
తనకు నా రక్షించు దయతోడు తానేను,
దయతోడు తానేను.
దయతోడు తానేను.
అటులైనను మిమ్మల్ని రక్షించదగాక ఆ సుగ్రీవుని ఇటు పిలుచుకురాము.
అటులనే రామచంద్ర, నేను ఇప్పుడే వెళ్ళి తీసుకొని వచ్చేదను.
సరే వెళ్ళిరాము.
మామగారు, భయము వదిలి రమ్ము భక్తితో సుగ్రీవ, భయము వదిలి రమ్ము భక్తితో సుగ్రీవ, వాలి పంపలేదు వారినిటకు, వాలి పంపలేదు వారినిటకు. దశరథ మహారాజు తనయులు వారయ్యా, రామచంద్రులయ్యా రవికుమారా. మామగారు, కాలవశమున వాళ్ళు ఈ అరణ్యంలో తిరగవలసి వచ్చిందట. వాళ్ళు దశరథ తనయులు రామలక్ష్మణులని వారు.